గజపతికి కోపం వచ్చి బండి మీద నుంచి కిందికి దూకేశాడు. నూతిలో దూకడం కూడా ఇంతే అన్నాడు గురునాథం మెచ్చుకుంటూ. గజపతి సరాసరి బావి దగ్గరికి వెళ్ళాడు. తొంగి చూసి సరాసరి వచ్చేశాడు. ఏం వచ్చేశావు? తాబేళ్లున్నాయని భయమా? కరవులే. గజపతికి ఏడుపు వచ్చింది. బాబు, పరాచకాలు మానేయ్, కాసిని మంచినీళ్ళు చూపించు, నీకు నమస్కారం అన్నాడు. నాకు నీ నమస్కారాలు వద్దు, మీకెలాగైనా నీళ్లు సంపాదిస్తా, కానీ నా మనవి విని నా డబ్బు నాకు ఇచ్చేయండి, నా బతుకు ధ్వంసం చేయకండి అన్నాడు గురునాథం గద్గద స్వరంతో. టోకరాసురుడు ఆలోచించాడు. సరే, మంచినీళ్ళు పట్రా అన్నాడు. నీ మేలు మరవను, ఉండండి నీళ్లు వెతికి తెస్తా. పది నిమిషాల తర్వాత రొప్పుతూ పరిగెత్తుకొచ్చాడు గురునాథం. అయ్యా, బండి ఎక్కండి, కొరలాగు దూరంలో చెరువుంది అన్నాడు సంతోషంగా. దగ్గరలో ఉన్న ఓ తోట దగ్గర మలుపు తిరిగి కొరలాగు దూరం వెళ్ళేసరికి దుబ్బుల మధ్య ఒక చెరువు నిజంగానే ఉంది. దాన్ని చూడగానే గజపతికి హృదయం ఉప్పొంగినా మొహం మాడిపోయింది. ఉత్తర క్షణంలో పెట్రోమాక్స్ లైట్లా వెలిగింది. ఉన్న సత్తువంతా పోగేసుకుని ఫెళ్ళున నవ్వాడు. హారిని, ఈ చెరువు అని కనపడింది. నేను అనుమానపడుతూనే ఉన్నానులే. ఇది ఎవరిదో తెలుసా? స్వయానా మా వియ్యంకుడి మేనల్లు మేనల్లుడిది. నేను ఈ తోటలోకి లక్షసార్లు వచ్చి ఈ చెరువు నీరు లక్షసార్లు తాగాను అన్నాడు. పోన్లేండి, ఏదైతేనే దాహం తీరుతుంది, రండి నీళ్లు తాగండి అన్నాడు గురునాథం. ఆ సంగతి నువ్వు చెప్పేదేమిటో, ఇది మావాడి చెరువు, నువ్వు ఏదో ప్రయోజకత్వం వినియోగిస్తావనుకుంటే ఏమో కాబోలనుకుని ఏదో ఏదో అన్నా. ఈ చెరువు నాకు బాగా తెలుసు అన్నాడు. అంటే అన్నాడు గురునాథం అనుమానంగా. అంటే లేదు, ఇంటే లేదు, ఇందులో నువ్వు ఉద్ధరించి ఊడబొడిచింది ఏమీ లేదు. మా చెరువు మాకు చూపావు, అందుకని నీకు సహాయపడక్కర్లేదు అన్నాడు కటువుగా. గురునాథానికి ఒళ్ళు మండింది. మీరు నన్ను ఉద్ధరించొద్దు, నా డబ్బే నాకు పారేయమన్నా. మాది పారేస్తే మణిమాన్యాలు ఇచ్చినట్టే. నేనెప్పుడు మీ చెరువు మీకు చూపి ప్రాణం కాపాడినట్టు అన్నాడు. కానీ వెదల్చను, దిక్కున చోట చెప్పుకో, నీ మాట ఎవరూ నమ్మరు, అప్పు అంతకన్నా ఇవ్వను అన్నాడు గజపతి విసవిస చెరువు వంక నడుస్తూ. ఇదే కథ ముగింపు, మిగిలింది ముక్క ముక్తాయింపు. మామూలుగా గురునాథరావు కొయ్యబారిపోయాడు ఈ నికార్సైన దగుల్బాజీ బుద్ధికి. గజపతి రుసరుసలాడుతూ విసవిస వెళ్ళి అర్జెంటు పని ఉన్నవాడిలా, అలవాటైన వాడిలా చెరువుగట్టున ఉన్న ఊబిలో మోకాళ్ల లోతున కస్సున దిగబడి ముందుకు పడబోయి వద్దనుకుని వెనక్కి తూలి మొత్తానికి నిలదొక్కున్నాడు.
ఆ ఊపులో మల్లెపువ్వల్లే తెల్లగా ఉన్న తలపాగా తుల్లి కింద పడింది. ఒడ్డున గజపతి మంచినీళ్లు తాగేశాడు. అలాగే కాస్త మొహం కడుక్కుని తలపాగా తీసి చూసుకున్నాడు. పైన అణాయిడ్డనంత నల్లటి బురద డాగు ఉండటం గమనించి ఉసూరున ఏడ్చాడు. గట్టెక్కేసరికి చెట్టు కింద నుంచున్న గురునాథం నవ్వుతున్నాడు. త్వరగా వెళ్ళి మంచినీళ్ళు తాగిరా, టైం అయిపోతోంది అన్నాడు గజపతి. ఇదెక్కడి చుట్టరికం, మన రుణానుబంధం రద్దయిందిగా, నేను బండి తోలను, తోలినందుకు కూలీ యాభై రూపాయలు ఇస్తే వస్తా అన్నాడు గురునాథం. వద్దులే, ఇక్కడే అఘోరించు, నేనే నిక్షేపంగా నిక్షేపంలా తోలుకుంటా, ఎవరి కర్మకి ఎవరు కర్తలు అన్నాడు గజపతి. ఈశ్వరేచ్ఛ అన్నాడు గురునాథం చీమల పుట్ట మీద కాలు పెట్టి నుంచున్న గజపతి పాదాల వంక చూస్తూ. గజపతి పాదాలని పిక్కల వరకు కాళ్ళని కొన్ని వందల ఎర్రచీమలు ముట్టడించి సిద్ధంగా ఉన్నాయి. శివుడు ఆజ్ఞ అయింది. ఒక్క పెట్టున ఆయన ఉత్తర్వులను అవి అమలు జరిపాయి. గజపతి కెవ్వుమన్నాడు, గొల్లుమన్నాడు. రెండు చేతులతోటి పిక్కలు పాదాలు రుద్దేసుకున్నాడు. వాళ్ళ అమ్మని నాన్నని ఎలుగెత్తి పిలుస్తూ పరిగెత్తాడు. అలా అడుగడికి ఆగి అడుగడు ఆడుగత్తుగా ఎగిరిపడి పరిగెట్టసాగాడు. గురునాథరావు పగలపడి నవ్వ నవ్వసాగాడు కసితీరా. పొరుగూరు సంతలో పకోడీ పొట్లాలు గట్రా ఆరగించి గగనవీధిలో హుషారుగా వెళ్తున్న ఖగపతి ఒకడు నేల మీద మంబా సాంబా తరహాలలో నాట్యం ఆడిపోతున్న నల్లకోటు గజపతి నెత్తిమీద తెల్లటి పాగాను దాని మీద నల్లటి బురద డాగును చూశాడు. అదేమిటో ఆ ముచ్చట అని విలాసంగా రెండు చక్రాలను చుట్టి రివ్వున కింద వాలి గజపతి తలపాగాను ఒక తన్ను తన్ని పైకి వెళ్ళిపోయాడు. ఈ దెబ్బకి ఖగపతి రెక్కల హడావిడికి గజపతి బెంబేలెక్కిపోయి బారుమని గంభీర స్వరంతో ఏడ్చి తూలి నాలుగడుగులు పరిగెట్టాడు. గడ్డి కొంత భోంచేశాం కాబట్టి మంచినీళ్ళు తాగి నీడను కూర్చోవడమా, ఇంకాస్త ఇప్పుడే తినేసి ఏకంగా నీళ్లు తాగేసి ఆ పైన బజ్జోవడమా అన్న సంగతి గురించి అర్ధనిమీలిత నేత్రయ్యే ఆలోచిస్తున్న ఖరపతి ఒకరిత హడావిడిగా తన మీ మీదికి వస్తున్న గజపతిని నల్లకోటుని చూసి జరుచుకుంది. వెంటనే వాటం చూసుకుని నిలబడి వెనక్కి వస్తున్న గజపతిని రెండు కాళ్లతోనూ శక్తి కొద్దీ ఫెడేలున తన్నింది. ఈసారి దెబ్బకి గజపతి నోట మాట రాలేదు కానీ చాలా అర్జెంట్ పనులున్నట్టు ముందుకు పరిగెత్తాడు. పడకుండా సరాసరి రోడ్డు పట్టినట్లయితే గజపతి బండి అవసరం లేకుండా పది నిమిషాల్లో బస్తీ చేరిపోయేవాడు. ఈశ్వరేచ్ఛ అన్యథా ఉంది కనుకనే పది అడుగులు వేసేసరికి కాలు మడతపడి బోర్లగిలా పడ్డాడు.
అతని సోడాబుడ్డి అద్దాల కళ్ళజోడు మరో ఐదడుగులు పురోగమించింది. చట్రం అక్కడ ఆగిపోయినా అందులోని అద్దాలు రెండు ఇంకో రెండు రెండు అడుగులు ముందుకు వెళ్ళి ఆగాయి. కసితీరా కంటనీరు తిరిగేదాకా నవ్వేసిన గురునాథరావుకు గుండె కరిగిపోయింది. గబగబా వెళ్ళి గజపతిని లేవదీసి కూర్చోబెట్టాడు. మొహం అది తుడిచాడు. ఓ పిప్పర్మెంట్ బిళ్ళను నోట్లో వేశాడు. కాస్త కుదుట పడ్డాక గజపతి గారు జేబు గడియారం తీసి చూసుకున్నాడు. టైము సరిగదా గడియారం చెయ్యి కూడా కనపడలేదు. కళ్ళజోడు కళ్ళజోడు పోయింది పోయింది లేలే అన్నాడు. గురువారం గురునాథం కదలలేదు. టైం చూసి ఎంతైందో చెప్పాడు. అమ్మయో, ఇంకా కటాకటిగా రెండు గంటల టైం ఉంది టెండరు భయానా కట్టడానికి. లేట్ అయితే కొంప మునిగేనే. కళ్ళజోడు పట్టరావయ్యా, వెళ్ళాలి అన్నాడు గజపతి. నేను పట్టానండి, మీకు లేట్ అయితే నా పుట్టే మునిగింది. ఓ ఐదు రూపాయలు ఇస్తా, కళ్ళజోడు తే బాబు, ఆలస్యం అయితే ఎనిమిది వేల రూపాయల టెండరు పోతుంది. గురునాథం మాట్లాడలేదు. ఇవాళ భయానా చెల్లించాలయ్యా, నీ కాదు చెప్పేది అన్నాడు మళ్ళీ. మామయ్య వస్తున్నాడయ్యా, వాచి విడిపించి ఇయ్యాలయ్యా, నా నలభై నాకు పారేయవయ్యా, నీ కాదు చెప్పేది అన్నాడు గురునాథం వెక్కిరిస్తూ. దమ్మిడి వెదల్చను, నేనే వెతుక్కుంటా కళ్ళజోడు అన్నాడు గజపతి. అంగుళం కదలను, నువ్వే వెతుక్కో అన్నాడు గురునాథం. ఆయన కళ్ళజోడు పవరు మైనస్ బోలెడు, అది లేకపోతే ఆయనకి ఏది ఆనదు. గురునాథరావు గుట్టుగా వెళ్ళి కిందపడ్డ కళ్ళజోడు చట్రం అద్దాలు తీసి జేబులో వేసుకున్నాడు. గజపతి అక్కడే వెతుక్కుంటూ ఉండగా గురునాథం ఆయన్ని హెచ్చరించాడు. అక్కడున్నది చీమల పుట్ట, ఇటు గాడిద ఉంది, ఆ పక్కన తేలు తేలు పిల్లలు ఆడుకుంటున్నాయి, ఇటువైపు ముళ్ళకంచె ఉంది ఆవట అని. ఐదు నిమిషాలు వెతికి కూలబడ్డాడు గజపతి. ఈశ్వర, ఎంత ట్రబుల్ ఇచ్చావయ్యా అంటూ. దానికేముంది, ఇవాళ పొద్దున్న మీరన్నట్లు ఈశ్వరేచ్ఛ. టైం గడుస్తున్న కొద్దీ గజపతికి ఒళ్ళు కంపరమెక్కిపోతోంది. ఎనిమిది వేల టెండర్ బేరం ఒకటి తగిలే ఛాన్సు ఉంది. వెంటనే వెళ్ళి ఖజానాలో రెండు వేలు భయానా కట్టాలి. సరే, నా కళ్ళజోడు ఇలా తగలయ్యి, నీ నలభై నీ ఎదార కొడతా అన్నాడు చివరికి. దానికేముందిలేండి, మీ మొహాన కళ్ళజోడు తగిలిస్తే నా మొహాన నలభై తగిలిస్తారు. ఎటొచ్చి ఇప్పుడు రేటు కాస్త పెరిగింది. బేరం ఆడతారా? ఇప్పుడు కళ్ళజోడు చట్టం చెవి తెచ్చివ్వడానికి ముప్పై రూపాయలు అవుతుంది. అద్దాలు చత్తు సంభావన చెరి పదిహేను చేస్తాయి అన్నాడు గురునాథం. విరగ్గొట్టావా ఏమిటి? మీకు తెలియదే ఉంది. ఇందాక ఖగపతి ఖరసతి అల్లరి చేసిన సందర్భంలో మీరు కింద పడ్డప్పుడు అద్దాలు వేరే వెళ్ళిపోయాయి. సరే, అన్నీ అతికి ఇలా ఇవ్వు.
బంగారు తండ్రే, కళ్ళజోడు మీకు ఇచ్చాక మీరు నాకు డబ్బులు ఇస్తారా? టోకరాసుడు గారు, డబ్బు ముందే ఇవ్వండి. నాకు కనపడి చావదు కదయ్యా, నా ప్రాణం తీస్తున్నావు. మరేం పర్వాలేదు, నేను తెగించి సాహసించి ముందర కుడికంటి అద్దం ఇస్తా. దాని సాయంతో నాకు ముందర ఒక పదిహేను, ఆ తర్వాత ఓ పదిహేను ఇవ్వండి. మిగతాది తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు గురునాథం. ఈ పథకం ప్రకారం గురునాథానికి ముప్పై రూపాయలు, గజపతికి రెండు కళ్ళద్దాలు అందినాయి. ఇప్పుడు రెండు కళ్ళద్దాలు పెట్టి చూసుకుని ఇంకో ముప్పై ఇవ్వండి, చట్రం ఇస్తా. గజపతి ఉసూరుమంటూ ఇచ్చాడు. గురునాథం చట్రం ఇచ్చాడు. నా అరవై నాకు, మీ కళ్ళజోడు భాగాలు మీకు దక్కాయి. వస్తానండి, సెలవు, పనుంది అని బయలుదేరాడు గురునాథం. గజపతి గోల పెట్టాడు. ఈ అద్దాలు నాకు బిగించడం రాదయ్యోయ్, అమర్చి పెట్టాలి అన్నాడు. ఫీజు పది రూపాయలండి, అద్దానికి ఐదు అవుతుంది. ఆ పది కూడా ముందులో చేతిలో వేయించుకుని అద్దాలు అమర్చి పెట్టాడు గురునాథం. మరి సెలవా? అదిగో మీ బండి అన్నాడు. గజపతి టైం చూసుకున్నాడు. బాబు గంటన్నర టైం ఉంది. బస్సు రోడ్డుకు ఇంకా రెండు మైళ్ళ దూరం వెళ్ళాలి. నీకు పుణ్యం ఉంటుంది, కాస్త బండి తోలిపెట్టు అన్నాడు. బండి తోలితే కూలి పది రూపాయలండి, లేకపోతే నాకు నిద్ర వస్తుంది అన్నాడు గురునాథం. అఘోరించు ఇందా అని బెట్టు చేయకుండా ఇచ్చుకున్నాడు గజపతి గారు. ఈశ్వరేచ్ఛ అన్నాడు గురునాథం బండిని హుషారుగా పోనిస్తూ. సమాప్తం.